bapatla జిల్లా పర్చూరులోని ఎమ్మెల్యే ఏలూరి క్యాంపు కార్యాలయం నందు బుధవారం సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గంలోని 32 మందికి 37,39,469 రూపాయల విలువ గల సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. పేదలు అనారోగ్యానికి గురైతే వారి వైద్య ఖర్చులకు అండగా నిలిచేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు.
గౌతమ్
ఓకే సార్.
దా గౌతమ్. బషీర్ గారు ఒకటి నుంచి
ఉండండి ఒక నిమిషం, అక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను.
ఉంది.
ఓ మరి
అయిపోయింది, తీసుకున్నా.
పెద్దన్న పెద్దన్న మల్లు చింతపాయలు.
ఇది చూడండి.